7 మా యొక్క ప్రాణాలకు అడ్డుపెట్టి పనిచేస్తున్నాం కాబట్టి ఇప్పుడైనా కానీ మానవతా దృక్పథంతో ఆలోచించి అందరినీ రెగ్యులర్ చేయాలని మేము కోరుకుంటున్నాం సార్.
మేము కాంట్రాక్ట్ ఎంప్లాయీస్, నేను ఫార్మసిస్ట్ను, కర్నూలు జిల్లాలో ఫార్మసిస్ట్ తరఫున నేను మాట్లాడుతున్నాను. మేము దాదాపు 2002 నుంచి కాంట్రాక్ట్ పద్ధతిలో ఉద్యోగాలు చేస్తున్నాము. మా నిరసన ఈ రోజుకి 25 రోజులు అయింది. ఏమాత్రము ఎంతో బాధ హృదయంతో మేము ఇక్కడికి వచ్చినాము. దయచేసి మా ఉద్యోగాలను క్రమబద్ధీకరిస్తారని మేము ఎంతో ఆశతో మీకోసం ఎదురు చూస్తున్నాము. మీరు మా ఉద్యోగాలను క్రమబద్ధీకరించి మా బ్రతుకులను మీరు మరి న్యాయం చేస్తారని మేము ఆశతో ఉన్నాం సార్. మరి మీరు ఖచ్చితంగా మాకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాం సార్.
ఇది మొత్తం మీద కూడా వైద్య ఆరోగ్య శాఖలో గత 19-20 సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి పారామెడికల్ స్టాఫ్ని కూడా అందరినీ రెగ్యులర్ చేయాలని చెప్పేసి ఈరోజు సిబ్బంది అంతా కూడా, కాంట్రాక్ట్స్ సిబ్బంది అంతా కూడా ఈరోజు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయం ఎదుట నిరసన తెలియజేస్తున్నారు. ప్రధానంగా వాళ్ళు డిమాండ్ చేస్తున్నది ఒకటే, తమని 20 సంవత్సరాలుగా పనిచేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలు ఏదైతే వాళ్ళకి హామీ ఇచ్చారో ఆ హామీ అమలు చేయాలి, ఖచ్చితంగా మమ్మల్ని రెగ్యులర్ చేయాలని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరామెన్ మోహన్తో సురేష్, TV5 కర్నూలు.